ఏరియాలో చూస్తున్నది ఏంటంటే ఏదో బ్యాంక్ లోన్ తెచ్చుకునే వాళ్ళు హోల్డ్లో ఉంది, నార్మల్గా నడుస్తోంది, ఆ సేల్స్ ఎగబడిపోయే పరిస్థితి లేదు.
హ్మ్. హోల్డ్ ఒక రకంగా హోల్డ్‌లో ఉంది సార్ అక్కడంతా. స్తంభించిపోయింది. హ్మ్. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పట్లో ఉన్న అమరావతి భూము, అప్పట్లో ఉన్న బెజవాడ గుంటూరు భూమి లేదు.
హ్మ్.
ఇప్పుడు దీని తర్వాత ఏమైనా వస్తుందేమో అని చూస్తున్నా నేను,
హ్మ్. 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 ఒక రకంగా ఆ డౌట్ ఉన్న వాళ్ళందరికీ ఒక చిన్న గుడ్ news లాంటిదైతే చెప్పారు అనుకోవాలి బాబు గారు.
అంతే.
అక్కడికే పరిమితం అవుద్దా? ఇవన్నీ కలుపుకుంటారా అనేది. కానీ ఈ ప్రకటనే వైసీపీలో మార్పుకేమన్నా ఒక పునాది అవుతదా?
అంటే వైసీపీకి ఇక దిక్కు లేదు యాక్చువల్గా చెప్పాలంటే.
అంతేనా? హ్మ్.
ఎందుకంటే వాళ్ళు ఇంకేం చేస్తారు, బేసిక్గా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నారు.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి వైసీపీ దీన్ని యాక్సెప్ట్ చేయాలంతే, ఆమోదించేయాలి, ఇది ఈ ప్లాన్ని ఆమోదించాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
రేపు పరిపాలన వస్తే వాళ్ళు కూడా కూర్చుని పాలించుకోవాలంతే, అవకాశం వస్తే.
అవును. హ్మ్. హ్మ్. సార్, ఒకవేళ నిజంగా అలాంటి ప్రకటన అంటే అఫీషియల్‌గా jagan గారు చెయ్యాలి. ఒకవేళ చేస్తే తర్వాత ఎలాంటి ఇబ్బందులు ఎదురవుతాయి అనేది. ఎందుకంటే రైతుల నుంచి ఇప్పటికీ ఆ 1800 ఎకరాలకు సంబంధించి అలాగే హోల్డ్‌లో ఉంది. రైతులు చాలా మంది ఇప్పుడు మీరు ఇందాక అన్నట్టు నోటిఫైకి సంబంధించి అనుమానాలు అలాగే ఉన్నాయి. ఆ నోటిఫై మీద ప్రతిపక్షం పోరాటం చేయడం, రైతుల తరపున నిలబడడం, అమరావతిలో ఆ కన్స్ట్రక్షన్స్ గురించి మాట్లాడి ఇక్కడ కంప్లీట్ ఆ స్టాండ్ తీసుకొని ఈ పోరాటాలు మొదలు పెట్టాల్సి వస్తుందా?
క్రిందసారి jagan ఫెయిల్ అయింది ఒకటే కాన్సెప్ట్, తన నోటితో మాట్లాడాల ఈ మూడు రాజధానులు తప్ప.
హ్మ్. హ్మ్.